మా గల్లీలో కోతులు వచ్చినాయి. శివ శివ అని బెదిరిస్తుంది.
అమ్మడు అటు ఉన్నది పో, కొట్టినావు. ఏమన్నా? అప్ప జామకాయలు తెంపుదాం అనుకున్నా, చిట్టి చిట్టి చేసిన ఒక్కటి కూడా తినేస్తలేవే.
ఇట్లా కూర్చున్నాక ఏడ తినెత్తాయా?
ఓ ఇంత మంచిగా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, చెట్టు మీద తెంపొత్తలేవు. వీళ్ళు వచ్చినాక తెంపుదాం అనుకున్నా, అవి అన్ని చిట్టి చిట్టి చేసి పెట్టినాయి.
అవి ఇట్లా దొరికినాయి మనకేడ దొరుకుతాయి?
మెల్లగా పోపోయినావు.
ఉదయాన్నే జరుగుకుంటే ఆ దెబ్బ.
ఇటు రాయే బుజ్జమ్మ, వెనకాల నుంచి వస్తుంది.
ఉన్నాయి.
నువ్వు ఇటురా. నేను జర్రసేపు కాడికి పోయొస్తాడు వీరా అత్తమ్మని మందలుతాను.
ఉన్నాయి, అవి తిరుగుతూనే ఉన్నాయి. ఈ డోరు ఊతనే ఉంది నాన్న, లోపలికి పంపితే పోతుందేమో అని.
గాడ మీ చెల్లె లోపడిపోతాడట, పో పంపించరా పో జర. ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఎట్లా ఉరుకుతుంది చూడది. అగో అన్న. అయ్యో, ఏ నాడు గిన్నెలు వరిచినాయి నాడు.
మనం కూర్చున్న నువ్వు అటు పోకయ్యా,
పోతలే.
వస్తుంది అట్లా. ఇక్కడ నిలబడి తీస్తే వస్తుంది. అది ఎటు ఊరికొచ్చేది తెలియదు. ఎందుకు అట్లా చేస్తుంది?
ఓ.
పిల్లగాని నాకు వచ్చింది కష్టం. అది చూసి చూసి వస్తుంది అంటే నువ్వు ఎటు ఉరుకుతావు? ఒకసారి ఎత్తి నిలబడుతుంది. పో, దాంతో సెల్ఫీ దిగిరా పోతావా? ఒక చూడు మైరున్న మూల ఇంకా ఇట్లా రా, ఎట్లా రా. అవి కొట్టుకుంటున్నాయి.
నువ్వు ఎందుకు వచ్చినావు ఇంటికి? ఏం చేయలే, ఉన్నాయి ఓ మత్తుకు వచ్చినాయి ఏంటంటే అన్నావే. ఒక్కోటి అర్ధపావు వెళ్తాయి, తెంపుదాం నువ్వు వచ్చినాక అనుకున్నా. తెరిసేపు కామని మందలు ఇచ్చొత్తాను నేనా.
ఎందుకు, ఏమైంది? ఎవరికి ఏమైంది?
సుమలత తమ్మని.
వస్తున్నా.